పుస్తకాన్ని నేరుగా నేల మీద పెట్టకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి మూలం ఏమిటో మనకు తెలియకపోయినా పెద్దలు చెప్పారని పాటిస్తూ ఉంటాం. ఇప్పుడు దీనికి సంబంధించిన మూల కథ గురించి తెలుసుకుందాం. అసంబద్ధమైన అనేక వరాలు పొందిన హిరణ్యాక్షుడు భూదేవిని చాపగా చుట్టి అపహరించుకుని పోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భూదేవిని ఉద్ధరించడానికి వరాహ అవతారం ధరించి హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని హతమార్చి ప్రళయ జలధి నుండి భూమిని రక్షించాడు. ఆ సందర్భంలో వరాహస్వామి భూమిపై నిర్మాణాలు జరిగినప్పుడు, అలాగే వ్యవసాయ పనులు ప్రారంభించినప్పుడు మొదట నిన్ను పూజిస్తారు అంటూ భూదేవికి వరం ప్రసాదించాడు. అందుకే ఆయా సందర్భాలలో మనం భూమి పూజ చేస్తాం. అప్పుడు భూదేవి, నీ ఆజ్ఞ ప్రకారం నేను ఈ ప్రపంచాన్ని అంతటినీ భరిస్తాను. కానీ పూజా ద్రవ్యాలు, శివలింగము, దేవతామూర్తులు, శంఖము, దీపము, తులసీదళము, పుష్పము, జపమాల, కర్పూరము, బంగారము, సాలగ్రామ శిల, పుస్తకము వీటిని మాత్రం నేను భరించలేను. కాబట్టి వీటిని నేరుగా నా మీద పెట్టకుండా కట్టడి చేయవలసింది అంటూ స్వామివారిని కోరింది. ఆమె కోరికను అంగీకరించిన స్వామి, నీవు పేర్కొన్న ఈ వస్తువులను నేరుగా నీ మీద ఉంచినవారు నరకానికి పోతారని శాసించాడు. అందువలన పుస్తకాన్ని మాత్రమే కాదు, పైన వివరించిన అన్ని వస్తువులను కూడా నేల మీద నేరుగా పెట్టకూడదు.